హాయ్ అండి, welcome back to our channel S K trends and vlogs. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎప్పుడు వీడియోస్ పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియోలో thotakura vadalu ఎలా చేసుకోవాలో చూద్దాం. వడలు ఆయిల్ పీల్చకుండా టేస్టీగా ఉండాలంటే ఈ టిప్స్తో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. బౌల్లో టూ కప్స్ మినప్పప్పు తీసుకుని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోండి. ఈ పప్పుని ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి. పొట్టున్న మినపప్పు అయితే సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ మినపప్పుని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకుని ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. వడల కోసం కాబట్టి పప్పు రుబ్బుకునేటప్పుడు గట్టిగా ఉండేలా చూసుకోండి. పిండి జారుగా ఉంటే వడలు ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. తీసుకున్న పిండికి సరిపడేటట్టు తోటకూర, ఆనియన్, మిర్చి, అల్లం కట్ చేసుకోవాలి. పీసెస్ మరీ పెద్దగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండిలో తోటకూర, ఆనియన్ పీసెస్, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఈ వడలు చేసుకునేటప్పుడు బేకింగ్ సోడా వేసుకోకండి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. ఇలా రెడీ చేసుకున్న పిండితో వడలు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడి చేసుకోవాలి. వడలు చేసుకోవడానికి ఇక్కడ చూపించిన విధంగా ఒక కవర్, బౌల్తో కొద్దిగా నీళ్లు పెట్టుకోండి. కవర్ని వాటర్తో తడుపుకుని కొద్ది కొద్దిగా పిండి తీసుకుని వడలు ఒత్తుకోవాలి. ఈ వడలు చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోండి. బేకింగ్ సోడా అసలు వేయకండి. ఈ రెండు టిప్స్ తప్పకుండా ఫాలో అవ్వండి. వడలు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు first two minutes flame high ఫ్లేమ్లో ఉండేలా చూసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వడలు కుక్ అయిపోయాయి, తీసేద్దాం అనుకునే వన్ మినిట్ ముందు హై ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూపించిన విధంగా వడలు చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. కొత్తగా వడలు చేయడం నేర్చుకునే వాళ్ళు ఇలా కవర్ మీద వేసుకుని చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది.
మీడియం ఫ్లేమ్లో వడల్ని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. వడలు మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కుక్ చేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకోండి. హై ఫ్లేమ్లో ఇక్కడ చూపించిన విధంగా డార్క్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోండి. వడలు రెడీ అయిపోయాయి. సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే thotakura vadalu రెడీ అయిపోయాయి. ఈ వడలు అల్లం చట్నీ, పల్లీ చట్నీ ఇలా ఏ చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడలు చట్నీలతోనే కాకుండా చికెన్ కర్రీ, మటన్ కర్రీతో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.